V nine news స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. హెడ్లైన్స్. మన హిందూ సాంప్రదాయంలో బెంగాల్లో వారి సాంప్రదాయంలో, అది కూడా హిందూ సాంప్రదాయమే, గృహప్రవేశం ఒక్కసారి చూద్దాం రండి. చూసారు కదా, ఈ బెంగళూరులో కూడా హిందువులు మొదటగా ఆవుని గృహప్రవేశం చేసిన తర్వాత దంపతులు ఫోటోలతో పాటు
ఏమ్మా?
ముడ్డిపోయిన పెట్టమ్మా వెనక్కి తట్టు.
గృహప్రవేశం అవుతారు. తర్వాత సత్యనారాయణ వ్రతం, వాస్తు పూజ, అభిషేకం వగైరా వగైరా. చక్కటి బంధువులతో విందు ఇచ్చి మన హిందూ సాంప్రదాయాన్ని.
శ్రీ గోమహాలక్ష్మీదేవి దేవతాభ్యో నమః. గోమహాలక్ష్మి అనుగ్రహ ప్రాప్తి పూర్వక. ఏం తొందరలేదు, గాబరి పడేది. ఒకే నిమిషం, ఒకే నిమిషం, అక్కడ తిప్పుతాం, అక్కడ తిప్పుతాం. ఊరికే సర్వదృష్టి దోష నివారణార్థం,
ట్రాలీ ఆడ ఎత్తుకొని వస్తా ఉన్నారు, వాళ్ళు ఎత్తుకొని వస్తారు.
సర్వదృష్టి దోష నివారణార్థం ఇంద్రాది దిగ్దేవతాభ్యో నమః.
హారతి చేసేయండి. మనం
సర్వదృష్టి దోష
ఉల్టా
సర్వదృష్టి దోష నివారణార్థం
గుమ్మం పైన ఈ పక్క ఆ పక్క లాస్ట్.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి
సర్వదోష నివారణ పూజ వాళ్ళకి జోపానం.
మేడం, ఇక్కడ చూడండి. స్మైల్.
అన్ని అన్ని ఎత్తుకున్నాను.
కావాలి.
మ్యాచ్
వేసుకోండి, దాంట్లో వేసి పర్వాలేదు. వేసేయండి. ఇంకా ఒక ఇంకా ఉన్నాయి. వేసేయండి.
తృప్తిగా బతకాలి. సో ఆ తృప్తి ఇంట్లో కూడా ఎప్పుడు కూడా ఉంది కదా, ఆ మనస్తృప్తి, సాటిస్ఫాక్షన్ లేదంటే ఏ ఏ కోట్లు సంపాదిస్తే కూడా నెమ్మది ఉండదు. సో కానీ ఆ తృప్తి అనేది ఎలా వస్తుందంటే మనం చేసుకోవాలి. చాలు, భగవంతుడు ఇచ్చిండాడప్ప, మనం ప్రయత్నానికి సార్థక శ్రమం పడితే ప్రాప్తి అవుతుంది. ఇంకొందరు చాలా శ్రమం పడితే కూడా ప్రాప్తి అవుతుంది. భగవంతుడు అని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రాప్తం చేసుకోండి. శతమానం భవతి శతాయు పురుషతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి దీర్ఘాయుష్మాన్ భవ దీర్ఘ సుమంగళీ భవ. మేడం గారు
కొద్ది కొద్ది కుంకుమ.
అంటే ఇప్పుడు మన అరకులో స్ట్రాబెర్రీ తోటలు
ఇప్పుడు ఇవి విశాఖపట్నంలో పండుతాయి ఇవి.
అవి పండుతాయి, కానీ ఈ విధంగా సెటప్ ఉండాలి, సెటప్ ఉండాలి.
ఆ, ఈ విధంగా చేస్తారు. సెటప్ ఉంటే
ఉంటే సబ్సిడీ ఉంటుంది, ట్వంటీ ఇయర్స్ గ్యారంటీ. అంటే డేటు ఎప్పుడు ఒకలా ఉండదు.
చామంతులు అంటే
ఆ, బాగుంది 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 బాగుంది
అంటే అది ఇల్లు ఇక్కడే ఆ ఇల్లు.
బాగుంది బావా.